రెడ్డి సామాజికవర్గానికి పెద్దపీట వేసి మాదిగలకు, బీసీలకు కాంగ్రెస్ ద్రోహం చేసింది - మందకృష్ణ మాదిగ.
తెలంగాణలో పార్లమెంట్ స్థానాలు 17 అవుతే ఎస్సీలై 3, ఎస్టీలై 2, 5. 5లో మిగిలిన 12లో మిగిలిన ఇప్పటికే 12 డిక్లరేషన్ అయిన దాంట్లో 6 50%. తెలంగాణ రాష్ట్ర జనాభాలో 50% బీసీలు, తెలంగాణ రాష్ట్ర జనాభాలో 50% బీసీలు. యావరేజ్ 17 లెక్క పెట్టుకుంటే మినిమం 8 రావాలి, మినిమం 8 రావాలి, 50% మినిమం అంటున్నా నేను. లేదా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు పోను 12 మిగిలితే ఆ 12లో 50% 6 రావాలి. 50% జనాభా గల నా బలహీన వర్గాల సమాజానికి జనరల్ స్థానాల్లో 6 రాలేదు, 6 రాలేదు. ఇప్పటికీ ప్రకటించిన దాంట్లో 2 మాత్రమే. ఒకటి మెదక్, మెదక్ మాత్రం మధు అంతే కదా, నీలం మధు ముదిరాజ్. ఇక్కడ మనం గమనించండి, ఇంకా సీట్లు ఎక్కడ ఉన్నాయి? ఇక వీళ్ళను 50% బీసీలను కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఇద్దరికి పరిమితం చేసింది. కానీ 5% కూడా లేని రెడ్లకు మాత్రం 50% ఇచ్చింది. ఇంకా మళ్ళీ ప్రకటించని ముఖ్యంగా కరీంనగర్ నుంచి ప్రముఖ రెడ్డి పేరు వినబడుతుంది, ఖమ్మం నుంచి ప్రముఖ రెడ్డి పేరు వినబడుతుంది. రిజర్వేషన్ స్థానాల్లో ఒక్కటి మాదిగలకి ఇవ్వకపోవడం మాదిగలకు ద్రోహం చేసినట్టే. జనరల్ స్థానాల్లో ఎక్కువ మంది రెడ్లకు ఇవ్వడం బీసీలకు ద్రోహం చేసినట్టే. 50% బీసీలకు 2, 5% లేని రెడ్లకు 6. ఇప్పటికీ బహుశా ఖమ్మం కరీంనగర్లో 2తే 2 రావచ్చు, వాళ్ళకు పలుకుబడి ఉన్నది, లేదా రెండిట్లో ఒకటైనా రావచ్చు, వాళ్ళకు పలుకుబడి ఉన్నది. దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ పక్కా మాదిగలకు వ్యతిరేకమని, పక్కా బీసీలకు వ్యతిరేకమని రుజువు అవుతుంది. పక్కా మాదిగలకు వ్యతిరేకమని, పక్కా బీసీలకు కూడా వ్యతిరేకమని రుజువు అవుతుంది. కానీ తన రెడ్డి సామాజిక వర్గానికి మాత్రం తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పీట వేశారు.